Breaking చూస్తున్న అర్ధరాత్రి నడి రోడ్డుపై మందుబాబులు రెచ్చిపోయారు. తప్పతాగి రోడ్డెక్కిన ముగ్గురు మందుబాబులు పోలీసులు నిర్వహించిన Drunk అండ్ డ్రైవ్లో అడ్డంగా దొరికిపోయారు. ఇక అక్కడి నుంచి వారి కథ మొదలైంది. తమ కారునే ఆపుతారా అంటూ వీరంగం సృష్టించారు. అడ్డొచ్చిన ట్రాఫిక్ పోలీసులను తోసేశారు. చివరకు విధులు నిర్వహిస్తున్న ఓ ఇన్స్పెక్టర్పై దాడికి పాల్పడ్డారు. తాము ఎన్ఆర్ఐలమంటూ తమ కారునే ఆపుతారా అంటూ రచ్చరచ్చ చేశారు. దాదాపు 3 గంటల పాటు రోడ్డు మీద నానా హంగామా సృష్టించారు. ట్రాఫిక్ కానిస్టేబుల్ను దుర్భాషలాడుతూ విసుగు తెప్పించారు. చివరికి ట్రాఫిక్ పోలీసులు లా అండ్ ఆర్డర్ పోలీసుల సహాయం తీసుకోవాల్సి వచ్చింది.
నిర్వహించడం జరిగింది. దీంట్లో 16 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అందులో 9 టూ వీలర్స్, 7 ఫోర్ వీలర్స్ ఉన్నాయి. వీరందరూ కూడా ఆల్కహాల్ పరిమితికి మించి సేవించి వాహనం నడుపుతున్నందుకు వీళ్ళ వెహికల్స్ డిటైన్ చేసి వారికి కౌన్సిలింగ్కు అటెండ్ కావాల్సిందిగా చెప్పడం జరిగింది. Drunk అండ్ డ్రైవ్లో ఒక లేడీ కూడా దొరకడం జరిగింది. బ్లడ్ ఆల్కహాల్ లిమిట్స్ 70 ఉన్నాయి. ఆ వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన వెహికల్ డ్రైవర్స్ అందరినీ కూడా మొదట కౌన్సిలింగ్ అయిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. కోర్టులో దీని ప్రకారము ఈ వెహికల్స్ను బిలో 100 ఉండే వాళ్ళకి వాళ్ళ రెసిప్ట్లన్నీ కౌన్సిలింగ్ తర్వాత సబ్మిట్ చేసి ఇచ్చేసి తదుపరి కోర్టులో వారి చర్యలు ఏం తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
హైదరాబాద్ ఫిలింనగర్లో Drunk అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్న పోలీసులకు పట్టుబడిన కారులో ముగ్గురు యువకులు చేసిన హంగామా అంతా ఇంతా కాదు. చివరికి లా అండ్ ఆర్డర్ పోలీసులు వచ్చిన ప్రయోజనం లేకపోయింది. ఇక్కడ వెంటనే వాళ్ళని అక్కడి నుంచి పంపే ప్రయత్నం చేసిన పోలీసులను కూడా నెట్టేశారు. నినాదాలు చేస్తూ మద్యం మత్తులో రోడ్డు మీద వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో ఇండియన్ పోలీస్ వర్స్ట్ అంటూ, మేము ఆస్ట్రేలియన్ సిటిజన్ అంటూ ఇష్టం వచ్చినట్లు వాగారు. పోలీసులు వారిని బలవంతంగా పంపే ప్రయత్నం చేసినా చివరికి పోలీసుల మీద కూడా దాడికి దిగారు. ఇక వారిపై కేసులు నమోదు చేశారు పోలీసులు.